బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి జయమిచ్చువాడవు, స్థిరపరచువాడవు, బలపరచువాడవు, పడిపోయిన చోటే నిలబెట్టువాడవు, ఘనపరచువాడవు, హెచ్చించువాడవు, మా పక్షము నిలచి జయమిచ్చువాడవు.
చప్పట్లు చిన్న కొట్టండి.
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము. యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము.
హల్లెలూయా. ఓకే, రక్షణ వాళ్ళు సాక్ష్యం చెప్పారు. ఓకే, ఎన్ని సంవత్సరాలు చెప్పు? వినిపించిందా? వినిపించిందా? ఎన్ని చెప్పు,
పదిహేను సంవత్సరాలు.
చెప్పు, సాక్ష్యం చెప్పు. Praise the lord, hallelujah.
హల్లెలూయా.
హల్లెలూయా.
పద్నాలుగు సంవత్సరములు దేవుడు కాపాడి పదిహేనవ సంవత్సరాన్ని అనుగ్రహించిన దేవునికి, పద్నాలుగు సంవత్సరాలు కాపాడి స్వస్థపరిచి దీవించి ఆశీర్వదించి సజీవ లెక్కలో ఉంచి ఈ నూతన సంవత్సరాన్ని అనుగ్రహించిన దేవునికి స్తుతి ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన చేసుకుందాము. అందరూ కూడా దయచేసి రక్షణ పాల్ ఫ్రెండ్స్ అందరికీ, అదేవిధంగా సండే స్కూల్ బిడ్డలందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను నేను. మరి ఈ సమయంలో ఈరోజు ఎంతమంది బర్త్డే కార్యక్రమం జరిపించుకుంటున్నారో వారందరికీ దేవుడు తన కృపాక్షేమములు అనుగ్రహించునుగాక.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
మరి ఈరోజు మోక్షి వి మోక్షి బర్త్డే కూడా దేవుడు ఆ కుమార్తెను ఆశీర్వదించునుగాక.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా. ఈరోజు ఎవరైతే బర్త్డే కార్యక్రమం చేసుకుంటున్నారో దేవుడు వారందరినీ ఆశీర్వదించునుగాక. ఆమేన్, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాము. మరి చిన్న ప్రార్థన పాస్టర్ గారు చిన్న ప్రార్థన చేస్తారు. కళ్ళు మూసుకుందాం.
సకలాశీర్వాదములకు కారణభూతుడవగు మా ప్రియ పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, మహోన్నతుడా, నీకు వందనాలు.
అవును యేసయ్యా, నీకు వందనాలు ప్రభా. ఎస్,
మమ్ములను ప్రేమించి ప్రభువా తండ్రి ముగ్గురు పిల్లల్ని ఇచ్చావు నాయనా, నీకు స్తోత్రాలు.
అవును ప్రభా, చిన్న ప్రార్థన చేయాలి.
మొదటి సంతానం, ప్రథమ సంతానమైన రక్షణ పాలని ప్రభువా గడిచిపోయిన సంవత్సరం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచి యేసయ్యా, ఎన్నో బలహీనతలు వచ్చినప్పుడు ప్రభువా, ఎన్నో సమస్యలు వచ్చినప్పుడు తండ్రి, ఎన్నో శోధనలు వచ్చినప్పుడు ప్రభువా తండ్రి, మేము ప్రార్థన చేయగా, సంఘం ప్రార్థన చేయగా, అనేకులు ప్రార్థన చేయగా యేసయ్య విడిపించి తప్పించి ప్రభువా మరొక నూతన సంవత్సరంలోనికి అడుగు పెట్టడానికి అడుగు పెట్టించినందుకు నీకు స్తోత్రములు నాయన.
ఎస్, ఆమేన్, ఆమేన్. అవును యేసయ్యా, యేసయ్యా, అవును స్తోత్రం, స్తోత్రం. అవునాయనా, అవును ప్రభా, యేసయ్యా. ఎస్, అవును, అవును. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
సంవత్సరం అనే దయా కిరీటంలో రక్షణ పాలకు మీరు అనుగ్రహించినందుకు నీకు స్తోత్రాలు ప్రభువా.
స్తోత్రం, స్తోత్రం.
నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా.
అవును,
ఈ సంవత్సరం అంతా, రాబోయే సంవత్సరం అంతా ప్రభువా నీ కృపలో నీ కుమారుణ్ణి మీరు భద్రపరచండి తండ్రి.
అవును. ఆమేన్. అవును ప్రభా,
నీకు వందనాలు, స్తోత్రాలు. సంవత్సరం అంతా మంచి ఆరోగ్యముతో నింపండి, శక్తితో నింపండి, ఆత్మతో నింపండి, సమయోచితమైన జ్ఞానముతో నింపండి ప్రభువా.
అవునాయన, అవును ప్రభా. ఎస్, అవును. ఆమేన్.
నీకు వందనాలు, నీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం.
ఎస్, అవును ప్రభా.
మంచి చదువును మీరు దయచేయండి, చక్కగా నీలో ఎదగాలయ్యా.
స్తోత్రం, స్తోత్రం.
ఈ సంవత్సరం అంతా ప్రభువా నీ కొరకు పని చేయాలయ్యా.
ఆమేన్.
నీ పనిముట్టిగా, నీ సాధనముగా ప్రభువా కుమారుడు వాడబడాలయ్యా.
ఆమేన్. అవును, అవును. స్తోత్రం, స్తోత్రం.
అట్టి కృపను మీరు అనుగ్రహించండి, సహాయము చేయండి ప్రభువా.
అవును, అవును,
నీకు వందనాలు. ఇలాంటి పుట్టినరోజులు అనేకమైనవి చేసుకొనుటకు సహాయం చేయండి ప్రభువా.
అవును, అవును.
నీకు వందనాలు. రక్షణ పాలను ప్రేమించి వచ్చిన తన ఫ్రెండ్స్ అందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభు.
స్తోత్రం. ఎస్, అవును, అవును. ఎస్, అవును,
వారందరికీ ప్రభు మంచి ఆరోగ్యాలు, సమాధానము, బలము, శక్తి, జ్ఞానము, ఆత్మను మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాం. సహాయం చేయమని. ఈ సమయంలో కేక్ కటింగ్ చేస్తుండగా కేకు ఎంత తీయగా, అందంగా ప్రభు మంచిగా ఉంటుందో, రక్షణ పాలు జీవితము, రక్షణ పాలు ప్రవర్తన అనేకులకు మంచిగా, అందంగా, మధురంగా, వెలుగుగా ఉండటానికి సహాయం చేయమని ప్రార్థిస్తూ యేసు నామములో అడుగుచున్నాము తండ్రి.
అవును, అవును. ఆమేన్. అవును. ఎస్, ఆమేన్. ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా. అదేవిధంగా మరి బర్త్డే ఇంత చక్కగా జరిగించుకోవడానికి మొదటగా దేవుడు కారణమైతే, రెండోదిగా వారి యొక్క మేనమామ, ఏం పేరు మేనమామ? మేనమామ ఓకే, ప్రకాష్ బావ గారికి, అదేవిధంగా మరి చెల్లెమ్మకి వందనాలు. అదేవిధంగా రక్షణ పాలు యొక్క అమ్మమ్మ గారికి, తాతయ్య గారికి ప్రత్యేకమైన వందనాలు. కొన్ని కష్ట క్లిష్ట పరిస్థితుల్లో బర్త్డే కార్యక్రమాన్ని జరిగించుకోకుండా ఆగుదాం అనుకున్నాం. కానీ వారి యొక్క మేనమామ గారు కొంత సహాయాన్ని చేశారు, పంపించారు వారి యొక్క అమ్మమ్మ గారు, తాతయ్య గారు. అదేవిధంగా మరి గుంటూరులో ఉన్న వారి యొక్క పెదనాన్నకి, పెదనాన్నలకు, పెద్దమ్మలకు, అదేవిధముగా నాయనమ్మకు, తాతయ్యలందరికీ, అత్తమ్మలందరికీ ప్రత్యేకమైన వందనాలు. కాబట్టి రక్షణ పాలు కొరకు ఇన్ని సంవత్సరాలు మీరు ప్రార్థన చేశారు, సహాయం చేశారు. మీరందరినీ దేవుడు దీవించునుగాక.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా. మరి అదొక ఎత్తు అయితే, రెండో ఎత్తు ఏంటంటే లోకములో ఉన్న ఈ లోకాలిటీలో ఉన్న చెప్పండి సంఘం. ఆమేన్, హల్లెలూయా. ఫ్రెండ్స్ అందరూ కూడా, ఫ్రెండ్స్ కానీ, పెద్దలు కానీ, ఆత్మీయులు కానీ, సంఘస్థులందరూ కూడా రక్షణ పాల యొక్క రక్షణ పాలని ప్రేమించి రక్షణ పాల కొరకు ప్రార్థించడము, రక్షణ పాలకి మరి బలపరచడము, ప్రోత్సహించడము, ప్రేమించడము ఎంతోమంది చేస్తూ ఉన్నారు. వారందరికీ ప్రత్యేకమైన వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, హల్లెలూయా. మరి రక్షణ పాలు రక్షణ పాల కొరకు మీరు అందరూ ప్రార్థన చేయాలి. ఎందుకంటే ఒకవేళ రక్షణ పాలు మీరందరూ వినాలి ఫ్రెండ్స్, రక్షణ పాలు ప్రేమిస్తే మంచిదే కదా. ఒకవేళ రక్షణ పాలు మీకు వ్యతిరేకంగా ఉన్నా, మీ రక్షణ పాలు వ్యతిరేకంగా ఉన్నా కదా, మీరందరూ ఐక్యత కలిగి ఉందురుగాక, ప్రేమ కలిగి ఉందురుగాక.
ఆమేన్.
రక్షణ పాలకి ఎందుకు ఆ పేరు పెట్టామంటే అనేకులను రక్షించాలని. ఆమేన్, హల్లెలూయా. ఆ రక్షణ పాల ఫ్రెండ్స్ అందరూ కూడా సండే స్కూల్లో కనిపించుదురుగాక, మందిరములో కనిపించుదురుగాక, పరిచర్లో వాడబడుదురుగాక.
ఆమేన్.
ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. మంచిది, చిన్న ప్రార్థన చేద్దాం, ఇట్లా పెట్టుకోండి. పరిశుద్ధుడా, ప్రేమగల మా ప్రభా, నీకు వందనాలు. రక్షణ పాలన ప్రభా, అయ్యా నాయన, మొదటి సంతానమైన అయ్యా నాయన నీ కుమారుని రక్షణ పాలు ప్రార్థన చేస్తాను. ప్రేమించి మమ్మల్ని ప్రేమించి సంఘాన్ని ప్రేమించి చుట్టాలు బంధువులు స్నేహితులు అందరినీ ప్రేమించిన ఆయన, మందిరాన్ని పరిచయాన్ని ప్రేమించిన ఆయన అయ్యా ప్రభు ఇదిగో తండ్రి అయ్యా నాయన రక్షణ పొలం అనుగ్రహించినందుకు వందనాలు. పద్నాలుగు సంవత్సరాలు మీరు కాపాడారు. ఈ పదిహేనవ సంవత్సరము అనుగ్రహించిన అందరం బట్టి నీకు వందనాలు ప్రభా. ఈ బర్త్డే కార్యక్రమం ఘనముగా జరిగించండి, దీవించండి, మీరు ఆశీర్వదించండి. మీరు ఎంతమంది నాయన బర్త్డే కార్యక్రమం చేసుకుంటున్నారు నాయన, వారందరినీ ప్రభు ఆశీర్వదించండి ఆయన. అయ్యా వారి ఫ్రెండ్స్ని మీరు ఆశీర్వదించండి ఆయన. వారి యొక్క ప్రభు నాయన అయ్యా ప్రభు ఇదిగో నాయనమ్మలను అయ్యా ప్రభు ఇదిగో తండ్రి తాతని ప్రభు మీరు ఆశీర్వదించండి. అమ్మమ్మను ప్రభు తాతని మీరు ఆశీర్వదించండి. అయ్యా ప్రభు మేనమామలు మేనత్తలు అందరినీ కూడా మీరు ఆశీర్వదించండి తండ్రి. అయ్యా బలపరచండి. పెదనాన్నలు పెద్దమ్మలు అందరినీ కూడా మీరు ఆశీర్వదించండి. అయ్యా ఫ్రెండ్స్ అందరినీ మీరు ఆశీర్వదించండి. కేక్ కట్ చేస్తుండగా నీ పరలోకపు దీవెనలు కలుగునగాక. రక్షణ బల జ్ఞానమందున వయసు అందును నీదైందును మనుషులైందును ప్రభా వర్ధిల్లునగాక.
ఆమేన్. ఆమేన్.
రక్షణ పాలు బ్రతుకు దినమైన కూడా కృపా క్షేమములు కలుగునగాక.
ఆమేన్.
సంవత్సరం మొదలుకొని సంవత్సరం అంతం వరకు నీ కనుదృష్టి ఉంచండి ప్రభా, ఆశీర్వదించండి నాయన. రక్షణ బల ఫ్రెండ్స్ అందరినీ ప్రత్యేకముగా దీవించండి, ఆశీర్వదించి భయం పొందండి ప్రభా. అయ్యా సంఘాన్ని మీరు ఆశీర్వదించండి, పెద్దలు మీరు ఆశీర్వదించండి ఆయన, బలపరచండి ఆయన.
ఆమేన్.
ముఖ్యంగా ప్రభా రాజుని మీరు ఆశీర్వదించండి, కరుణని మీరు ఆశీర్వదించండి తండ్రి, బలపరచండి ఆయన. రక్షణ వాళ్ళని ప్రేమించి అనుగ్రహించిన ప్రభా తల్లిని మీరు ఆశీర్వదించండి ఆయన. అయ్యా ప్రభు నాయన విక్రపాలు మీరు ఆశీర్వదించండి ఆయన. అయ్యా ప్రభుదిగో తండ్రి హవిలని మీరు ఆశీర్వదించండి ఆయన. రాబోయే రోజులు ఇంకా ఏ విధముగా ఉండాలో ప్రభా మీరు నేర్పించుదురుగాక, ఏ విధముగా వాడబడాలో మీరు నేర్పించుదురుగాక. ఆత్మ అభిషేకముతో నింపి మహిమ పొందుకోమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. నన్ను అగ్గిపెట్టి రేపు ఎవరిదిరా? రేపు ఎవరుందా? ఎవరిది లేదా? ఎల్లుండి అవుతాను.
ఇక్కడ ఉంది అంశం.
పైకి లేపు. Happy birthday to you, happy birthday to you, happy birthday to you Rakshan Paul, happy birthday to you, may God bless to you, may God bless to you, may God bless to you Rakshan Paul,
రక్షణ పాలు ఇటు చూడు, రక్షణ Paul, రక్షణ పాలు ఇటు చూడు,
ఆ, పట్టుకో పట్టుకో. ఆ, అమ్మా పట్టుకమ్మా, మిరియమ్మా పట్టుకో,
విట్రీ పాల్ విట్రా విట్రా పాలు చేయి పట్టుకో.
ఇష్టపాలు చేయి పట్టుకో. ఆ.
ఈ చేయి పెట్టు, ఆ చేయి అది ఇది పెట్టుకో.
కుడి చేయి ఇది.
ఏ ఇది పెట్టుకో, అటు వంగలేకపోతున్నా, అది అయితే మంచిగా ఉంటుందా? ఫోటో మంచి లుకింగ్ మంచిగా వస్తుంది.
ఓకే, చప్పట్లు పాడండి, పాడండి, పాట పాడండి.
అరే
హ్యాపీ
అయ్యా ఇటు చూడండి,
పాడండి. Happy birthday,
కోసుకుని ఇటు చూడండి సార్ అందరూ.
అమ్మా, అటు అటు చూడండి ఒకసారి.
happy birthday.
Rachin Balu, Rachin Balu ఇటు చూడు, ఇటు చూడు, విట్రా పాలు.
Happy birthday, Rakshan. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday, Rakshan.
ఇదిగో, ఇదిగో.
Happy birthday, Rakshan. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday, Rakshan.
నువ్వే పెట్టండి.
అయ్యారు మా అవసరం క్యాండీ పెట్టండి.
Happy birthday, Rakshan. Happy birthday to you.
అమ్మగారు
Happy
మిరియమ్మ పెట్టు. కట్ చేసాము, కట్
ఇటు చూడు. ఏ అనిసి
Happy birthday, Rakshan.
Arun అయ్యా నా తలకు రాదు నీ కొంచెం
To you. Happy birthday, happy birthday, happy
ఎక్కువ
కింద పడుతుంది.
birthday, Rakshan.
చెర్రిగా చూడరా రచిన పళ్ళు
మీకు అసలు ఎవరు మీకు ఇంకా పనికి మాల.
అక్కి ఇటు చూడు, ఎప్పుడు కనుక సార్ శాఖ ఇటు చూడరా.
చెయ్యొద్దురా, చక్కగా చేసుకోవాలి.
ఓకేనా? రే.
మిక్సర్ ఇచ్చే ఫస్ట్.